రామలక్ష్మి ఆఫీస్కి వెళ్ళటం కోసం 3 గంటలకే తెల్లవారుజామున లేచి కూర్చుంటుంది. అలా తాను లేయటమే కాకుండా అస్మిత, ప్రమీల, శౌర్య అందరినీ కూడా లేపేసి, నేను ఆఫీస్కి వెళ్ళే లోపలే మీరు తినాలి, తాగాలి, మీరు కూడా రెడీ అయిపోవాలి అని వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయ్యో, దీన్ని పనులన్నీ చేసి వెళ్ళమన్నందుకు మమ్మల్ని కూడా ఇలా ఇబ్బంది పెడుతోంది ఏంటి అని అస్మిత, ప్రమీల చాలా టెన్షన్ పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక శౌర్యన్ కూడా, శౌర్య సార్ మీరు ఇప్పుడే స్నానం చేసేయాలి, ఇప్పుడే టిఫిన్ కూడా చేసేయాలి అని రామలక్ష్మి చెప్తూ ఉంటే, అయ్యో రామ, దీన్ని అర్ధరాత్రి అంటారు, ఉదయం అనరు. ఇప్పుడు కేవలం 5 గంటలు మాత్రమే ఉంది, ఉదయం అంటే 10, 10:30 అవ్వాలి మినిమం అని శౌర్య కూడా చెప్తున్నా కూడా అయినా రామలక్ష్మి అసలు వినకుండా, లేదు మీరు రెడీ అయ్యేంత వరకు నేను ఒప్పుకోనే ఒప్పుకోను అని తేల్చి చెప్పేస్తుంది. తర్వాత ఆద్య ఒక స్వామీజీని తీసుకొచ్చి బలవంతంగా చారు కళ్ళలో పసరు వేయిస్తూ ఉంటుంది. అలా చారుని వెంకట్రావు, శివరాం, ఆద్య ముగ్గురు కూడా పట్టుకొని మరీ దగ్గరుండి చారు కళ్ళలో పసరు వేయిస్తుంది. ఆద్య దయ వల్ల చారుకి ఇప్పుడు కళ్ళు వస్తే బాగుంటుంది అని రఘురాం అంటాడు. అలా చారు పసరు వేయించుకొని అమ్మా అబ్బా అంటూ కుయ్యో మొర్రో అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అలా కాసేపు కేకలు పెట్టిన తర్వాత కూలైపోయి, పెద్దనాన్న, పిన్ని నాకు కళ్ళు రాలేదు అని చారు చెప్తూ ఉండటంతో, అదేంటి ఆద్య పసురు వేయించినా కూడా చారుకి కళ్ళు రాలేదా అని రఘురాం బాధపడుతూ ఉంటాడు. పెదనాన్న మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోకపోతే నన్ను చంపేస్తానని ఈ ఆద్య నన్ను బెదిరించింది అని చారు చెప్పటంతో ఆద్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమంటున్నావమ్మా చారు అని రఘురాం, జానకి ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. అవును పెద్దమ్మ, పెద్దనాన్న, నేను చెప్తున్నది నిజమే. ఈ ఆద్య నన్ను చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంట. కావాలంటే ఆద్య నోటితోనే చెప్పిస్తాను. ఆద్య ఇప్పుడు పెద్దమ్మ మీద ఒట్టు వేసి చెప్పు, నువ్వు నన్ను బెదిరించావా లేదా అని ఆద్య చేతిని జానకి తలపై పెట్టి చారు నిలదీస్తూ ఉంటే ఆద్యకి ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఆద్య అవునని చెప్తే రఘురాం మళ్ళీ ఆద్యని ఏమైనా తిడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.